ఇక సమస్యల్ని దగ్గరుండి చూసిన వారికే దాని లోతు తెలుస్తుందని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు నిరూపించారు. నియోజకవర్గంలోని చరిత్రలో తొలిసారిగా ప్రజా ప్రతినిధిగా ఉన్న వ్యక్తి మురుగు కాలువలోకి దిగారు. ఇక డీసిల్టేషన్ కార్యక్రమంలో భాగంగా కాలువల్లోని మురుగు తొలగించారు. బ్లీచింగ్ పౌడర్ని చల్లారు. ఇక యాంటీ లార్వా స్ప్రేయింగ్ ఫాగింగ్ నిర్వహించారు. ఇక మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు పట్టణంలోని 1వ వార్డు నుండి 5వ వార్డు పరిధిలోని చంద్రబాబు నాయుడు కాలనీ, ఐలా బజార్, నిమ్మతోట, పనసతోట, క్రిస్టియన్ పాలెం పరిధిలో 300 మంది శానిటేషన్ సిబ్బందితో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణంలో మరి శానిటరీ వారోత్సవాలు మొదలుపెట్టడం జరిగింది.
కొద్ది సెల్ వెనక్కను
మరి ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి శానిటరీ ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా కొట్టా కిరణ్ గారు, క్రాంతి కుమార్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి శానిటరీ వారోత్సవాలు పాల్గొనడం జరిగింది.
అంజన్న పైకి లేపు.
మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా అరవింద్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం జరిగింది.
వాళ్ళు బ్రో కొంచెం వెనక్కండి సెల్లు.
టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా శానిటరీ డ్రైవ్ మొదలుపెట్టడం జరిగింది వారోత్సవాలు.
ఓయ్ ఇటు వస్తుంది ఫ్రేమ్లో. అట్లంచు, అట్లంచు,
ఈ కార్యక్రమంలో 1, 2, 3, 4, 5 వార్డులు మరి మ్యాసివ్ డ్రైవ్ తీసుకున్నాం.
కిందకుంటే కట్ అవ్వట్లేదు.
కాలువలు శుభ్రం చేయటం, వాటర్ సప్లై ఇవ్వటం కానీ, ఎక్కడ మరి వేస్ట్ లిఫ్టింగ్, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి దాదాపు 5 వార్డులు కలిపి ఒక 1000 మంది దాకా హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని 7 రోజుల్లో నర్సాపేట పట్టణం మొత్తాన్ని శుభ్రం చేస్తాము, అందంగా తీర్చిదిద్దుతాము.
స్వతంత్ర కొంచెం కిందకి దించు.
మరి గడిచిన 5 ఏళ్లుగా మరి పట్టణం పరిశుభ్రత సరిగ్గా లేదు, కాలువలన్నీ పూడుకుపోయినాయి, వాటర్ సప్లై లేదు, రోడ్లు కూడా బాగాలేవు.
ఏయ్ స్వతంత్ర కిందకి దించు అంటే ఏంది?
కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టి నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
అంజన్న పైకి లేపు నువ్వు.